యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే.
ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
చూడండి, చాలామంది పేదలు భోజనం గడవక, కొందరు తండ్రులు బాధ్యత లేని వారై త్రాగుబోతులైపోయి, తల్లులకు ఎడ్యుకేషన్ లేక, ఉద్యోగ అవకాశాలు లేక, పిల్లలకు ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు వచ్చేటప్పటికి ఒక ఎచ్చాల కొట్లో ఒక బాయ్గా, హోటల్స్లో కప్పులు తీసే బేరర్గా, క్లీనర్స్గా, అలాగే మోటార్ మెకానిక్ షెడ్స్లో అసిస్టెంట్స్గా టెన్ ఇయర్స్ కూడా ఉండవండి వాళ్ళకి, ట్వెల్వ్ ఇయర్స్ కూడా ఉండవు, వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. బీదల పిల్లలు, బీదల పిల్లలు. Government should take care of the children of poor. పేదల పిల్లలకు ఏం చేయాలట? రక్షణ కల్పించాలి. నేను మాట్లాడుతుంది అర్థమవుతుందా? ఇట్లాంటి కాన్స్టిట్యూషన్, ఇట్లాంటి మేనిఫెస్టో ఎవడిస్తాడో వాడు గెలుస్తాడు ఖచ్చితంగా. ఎవరిని ఇస్తున్నారా? మీ పిల్లలకు మేము భద్రత ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం అంటున్నారు చదువుకుంటే. నేను మనవి చేస్తున్నాను, who will take care about the child labour atrocities against the children? నాకు బాగా కోపం వచ్చిన అంశం ఈ మధ్య కాలంలో చెబుతున్నాను. ఉదయం ఆరు గంటలకు పిల్లవాడి స్కూలుకు పంపితే రాత్రి తొమ్మిది గంటల వరకు పాఠశాల అట్టు పెట్టేస్తున్నారు. నేను చదువుకున్నప్పుడు పది గంటలకు స్కూల్కి వెళ్తే నాలుగు గంటలకు ఇంటికి వచ్చేవాడు. మధ్యలో ఒక గంట ఒక గంట లంచ్ బ్రేక్ కూడా ఉండేది. మరి ఆ రోజున మేమందరం చదువుకున్నాం, అభివృద్ధి చెందాం, విదేశాల్లో ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, పెద్ద పెద్ద సంస్థల్లో నాయకులు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు. ఆరు గంటల చదువు మాకు సంస్కారం నేర్పించింది, బాధ్యతలు నేర్పించింది. కానీ ఇప్పుడే ఆరు గంటలకు ఉదయం వెళ్తే పిల్లవాడు రాత్రి తొమ్మిది గంటల వరకు ఒక కర్మాగారంలో పడేసి, విద్యా కర్మాగారంలో నలిపేస్తున్నారు బాల్యాన్ని. స్కూల్ యాజమాన్యంతో నేను దెబ్బలాడాను ఈ సందర్భంలో. నా బిడ్డలకు అటువంటి అంత చదువు అవసరం లేదని చెప్పాను. Send him immediately by six o'clock. ఆశ్చర్యంగా చూశారు ఆ మాస్టర్ అన్నాడు, ఏమిటండి మీరు మాట్లాడేది? పేరెంట్స్ అందరూ గోల పెట్టి మా దగ్గర ఉంచుతున్నారండి బలవంతాన, మీరెందుకంటే ఎలా అన్నారు. You should protect the rights of the children. పిల్లలకు ఉన్న హక్కులు భంగం చేయటానికి వీల్లేదు ఏ ప్రభుత్వం అయినా సరే. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఇదంతా దేవుని వాక్యమేనండి. చాలామంది అనుకుంటారు దేవుని వాక్యం అంటే దావీదు కదా, అబ్రహాము కదా, యోసేపు కదా, ఇస్సాకు కదా, యేసు ప్రభు రొట్టెలు విరిచాడు, ఇవే అనుకుంటున్నారా? కాదు, చాలా ఉంది దేవుని యొక్క వాక్యం. నడవవలసిన మార్గము బోధించుము బాల్యములో. సోదరుడా సోదరి, కొన్ని పాఠశాలలో పిల్లలను విపరీతంగా కొడుతున్నారు, కొన్ని పాఠశాలల్లో పిల్లలను భయకంపితులు చేస్తున్నారు. పాఠశాలలు ఎందుకంటే యూనివర్సిటీలోనే విద్యార్థులు బెంబేలెత్తిపోవటం చూశాను నేను. నేను ఎందుకు మనం చేస్తున్నానంటే, it is the responsibility of the king to look after every one every one of the country.
It is the right of every citizen. ప్రతి పౌరుని యొక్క ఆ హక్కు భద్రత. కనుక పరిపాలకులు సేవకులు సుమ, పరిపాలకులు యజమానులు కాదు, ప్రజలే యజమానులు. దేవుడు యజమానుడు. దేవుని ప్రజలను పరిపాలించినప్పుడు పేదల పిల్లలను సంరక్షించి వాళ్ళను అణగద్రొక్కుతున్న వారిని, వారిని బాధ పెట్టే వారిని నలగగొట్టేస్తాడు, నలగగొట్టేస్తాడు. చట్టాలు అమలు ఎక్కడవుతున్నాయో పరిశీలించుకోవాలి. అందుకే నేను Christian Leaders and Pastors Trust అని ఒకటి ఏర్పాటు చేస్తున్నాను. దాని పేరు క్లాప్. క్లాప్ అంటే మనం కలిస్తే శబ్దం, మనం కలవలేకపోతే సమస్తం నిశ్శబ్దం. As a Christian you should open your mouth. ఒక క్రైస్తవునిగా నీ నోరు నీవు తెరవాల్సిన అవసరం ఉన్నది అని దేవుని యొక్క వాక్యం ప్రకారం నేను మనవి చేస్తున్నాను. సోదరుడా సోదరి, పేదల పిల్లలను సంరక్షించి, యోబు గ్రంథం నన్ను బహుగా ఆకర్షించిన మాట, తండ్రి లేని వారికి నేను తండ్రినైతిని. ఇవాళ మీరు పేపర్లో టీవీల్లో చూస్తున్నప్పుడు ఎంతోమంది యాక్సిడెంట్స్లో చనిపోతున్నారు, వారి బిడ్డలు అనాథలైపోతున్నారు. Who will take care of them? ఎన్ని స్టోరీస్ చదువుతున్నాం పేపర్లో మనం, మన జీవితాల్లో కదలిక రావటం లేదు. క్రైస్తవులలో కదలిక రావటం లేదు. క్రైస్తవులు కేవలము ఆశీర్వాదాలు పొందుతున్నామని చెప్పి సంబరాలు చేసుకుంటున్నాం తప్ప we are not fulfilling our responsibilities in our society. As a Christian you should do the things. ఒక క్రైస్తవుడుగా నీవు ఈ సమాజంలో నీ పాత్ర నీవు పోషించకపోతే who will take care about this society? ఎవరు ఈ సమాజం కొరకు బాధ్యత తీసుకుంటారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి క్రైస్తవుడు స్పందించాలని ప్రభు పేరిట నిర్మాణం చేస్తున్నాను. సూర్యుడు నిలుచున్నంత కాలము, చంద్రుడు నిలుచున్నంత కాలము తరములన్నింటా జనులు నీ యందు భయభక్తులు కలిగి ఉందురు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము నిలుస్తుందో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము ప్రకారము పరిపాలన నిలుస్తుందో, సూర్యుడున్నంత కాలం చంద్రుడు ఉన్నంత కాలము అన్నప్పుడు ఈ లోకమున్నంత కాలము అని అర్థం. ఈ లోకం ఒక దినాన తీసివేయబడబోతోంది. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయంలో అంతటా నేను చూడగా సముద్రము అక్కడ లేదు, భూమి లేదు. పేతురు గారు చెప్పారు, మిక్కుటమైన వేండ్రముతో పంచభూతములు లయమైపోయి రగులుపోయి కాలిపోతాయి అన్నాడు. కనుక దేవుని వాక్యం వింటున్నారు కదా, సూర్యుడున్నంత కాలము చంద్రుడున్నంత కాలము అనగా ప్రభువు రాకడ పర్యంతము.
ప్రభువు లోకానికి తీర్పు తీర్చు పర్యంతము దేవుని యందు భయభక్తులు కలిగి ప్రజలు నివసిస్తారన్నాడు. Wonderful, wonderful. దేవుని యందు ప్రజలు భయభక్తులు కలిగి నివసించి నీతి న్యాయ విధులు నెరవేర్చేవారు ఉండాలి అని అనగా పరిపాలకులు పరిపాలకులు దేవుని ఎరిగిన వారై ఉండాలి. పరిపాలకులు నీతిని అనుసరించిన వారై ఉండాలి. ఇదే దావీదు యొక్క హృదయములో ఉన్నటువంటి భారం. Because he is going to give the charge to his son Solomon. తన రాజ్యమును తన కుమారుని చేతిలో పెట్టేటప్పుడు his cry is for people. ప్రజల కొరకే అతని యొక్క ఆక్రందన ఏమిటంటే పేదల పిల్లలు రక్షించబడాలి, శ్రమలో ఉన్న వారికి న్యాయం తీరాలి, శ్రమ పొందిన వారికి న్యాయం తీర్చబడాలి, ప్రజలకు నెమ్మది కలగాలి. These are the fundamental basics. ఇవి కావాలి పరిపాలకులు చేయాలి. ఇవి కావాలి మన జీవితాలకు. శాంతి కావాలి మానవులకు. క్రీస్తు ద్వారానే శాంతి సాధ్యం అవుతుంది.
డెబ్బై రెండవ సంకీర్తన ఆరవ వచనం మీ ఎదుట ఉంచుకోనండి. సొలొమోను వ్రాసిన కీర్తన. సొలొమోను వ్రాసిన కీర్తన దావీదు యొక్క జీవితంలో సంభవించినటువంటి పరిస్థితులు, దావీదు యొక్క ప్రార్థన, దావీదు ఉద్దేశాలను సొలొమోను గ్రహించి చెప్పిన మాటలు. సూర్యుడు నిలిచినంత కాలము, చంద్రుడు నిలిచినంత కాలము తరములన్నింటను జనులు నీ యందు భయభక్తులు కలిగి ఉందురు. తరములన్నింట జనులు నీ యందు భయభక్తులు కలిగి ఉందురు. Generation by generations in thousand years reignment. వెయ్యేండ్ల పాలనలో చైల్డ్ బేరింగ్ ఉంటుంది. But there will be no death. మరణం ఉండదు. వెయ్యేండ్ల పాలనలో చైల్డ్ బేరింగ్ ఉంటుంది, కానీ మరణం ఉండదు. నూతన తరాలు ఏర్పడతారు. జనరేషన్స్, న్యూ జనరేషన్స్ ఉనికిలోనికి వస్తూ ఉంటాయి. సూర్యుడున్నంత వరకు, చంద్రుడున్నంత వరకు, అంటే నిలుచునంత కాలము, నిలుచునంత కాలము అనే పదం నిలవని కాలం ఒకటి ఉంది అని చెప్పటమే. సూర్యుడు నిలిచినంత వరకు. సూర్యుడు ఎప్పుడు తొలగిపోతాడు?
తీర్పు అనంతరం. చంద్రుడు ఎప్పుడు తొలగిపోతాడు? తీర్పు అనంతరం. భూమి ఎప్పుడు తొలగిపోతుంది? తీర్పు అనంతరం. ఆకాశం ఎప్పుడు తొలగిపోతుంది? తీర్పు అనంతరం. సముద్రం ఎప్పుడు తొలగిపోతుంది? తీర్పు అనంతరం. నూతన భూమి, నూతన ఆకాశం ఏర్పడతాయి. వెయ్యేండ్ల పరిపాలన అనంతరం సాతానుడు కొద్ది కాలం విడిచిపెట్టబడతాడు. సాతానుడు యేసుక్రీస్తు ప్రభువు మీదకి తన అనుచరులను తీసుకుని లేస్తాడు. ప్రభువు అక్కడ యుద్ధం చేసి సాతాన్ని అగ్నిగుండంలో పడేస్తారు. తీర్పు జరుగుతుంది, తీర్పు ముగుస్తుంది. నీతిమంతులు నూతన ఆకాశం, నూతన భూమి మీదకి పంపబడతారు. వారు ప్రభువుతో శాశ్వతంగా ఉండబోతున్నారు. కడమ మానవులందరూ కూడా అగ్నిగుండంలో పారవేయబడతారు. అపవాది, మరణము, అబద్ధ బోధకుడు అక్కడ ఉంటారు. తరువాత భూమి భూమి సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, సముద్రం ఇవన్నీ లయమైపోతాయి. ఇది బైబిల్ చెబుతున్నటువంటిది. బైబిల్ చెబుతున్నటువంటిది. సూర్యుడు ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం, దినము, వారము, మాసము, సంవత్సరములు, దశాబ్దం, శతాబ్దం, సహస్రాబ్దం, ఈ విధంగా. సూర్యుడు లేకపోతే సమయం లెక్కించే కొలమానం లేదు. సూర్యుడు లేకపోతే కొలమానం లేదు. ఎన్ని కోట్ల సంవత్సరాలు జరిగింది అనేది చెప్పటానికి కొలమానం లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం వాక్యాన్ని గమనిస్తున్నప్పుడు తరములు జనముల యందు, తరములన్నింట జనములందు, జనములు నీయందు భయభక్తులు కలిగి ఉంటారు. ప్రభు పరిపాలనలో.